ఈ పని చూస్తాను నేను, కానీ
జామకాయలు తింటే మాత్రం మంచిగా ఉండదు.
ముందే చెప్తాను, నువ్వు పని కత్తరు వీడికి, నువ్వు పని చేస్తావు.
అది పనిచేసే వాళ్ళకి మాత్రమే జామకాయలు. ఈ రాళ్ళ కుచ్చ తీసేస్తే ఇలా కంకర ట్రిప్ ఇసుక ట్రిప్ పోయచ్చు. ఇలా మొత్తం పడుతుంది. కంకర ట్రిప్ ఇసుక ట్రిప్ పడుతుంది.
లేబర్ ఈయనేనా?
మరి ఆనే పెట్టుకున్నా, మరి ఏం చేయాలి?
అదే పర్వాలేదు, మంచి
మంచిగా ఎత్తడానే పెట్టుకున్నా.
రోడ్డు పోతుంది కదా.
ఈ బండి అంతా తీస్తేనే మనకి ఇక్కడ కంకర ట్రిప్పులు పడతాయి, ఇసుక ట్రిప్ పడుతుంది. 5 ట్రిప్పులు అది కావాలి, 5 ట్రిప్పులు ఇది వాడాలి.
చెట్టు కొట్టేసుడేనా?
చెట్లు కొట్టేసాడు. ఇక చింతలకాయలు ఇప్పుడు అబ్బా
అయిపోయినా ఇంకే మొన్నటిదాకా ఆంధ్ర తిన్నా చాలా.
ఇక చాలు. ఇక ఇప్పుడు నెక్స్ట్ అరే అవి ఉండని గట్ల ఏం కాదు.
ఇటు కూడా మేమే
మనకు మన పునాది ఉండాలి, లేకపోతే ఇదంతా దంచుకపోయి తొవ్వ అంటారు. ఇదంతా వారికి తొవ్వకున్నది
మళ్ళీ దిగబడ్డాడు ఏకు
గివి ఉంచుతాను, సరిపోదు కదా. లోపల
సరిపోతుంది. కొంచెం ఎత్తితే ట్రాక్టర్ ఎక్కేటట్టుంటే అయిపోతుంది. ఆల్రెడీ చెక్క కొడతారు ఇవాళ మొత్తం. దానికి ఏది రూమ్లలో అవుతుంది అటగా. ఈ రూమ్లలో అయితే కానీ బయటికి ఎక్కువ పోతాడట బాల్కానికి సంబంధించి. ఇంకా 2-3 డేస్ పడుతుంది కావచ్చు.
బాల్కనీ బాగా టైం పడుతుంది
మేస్త్రి మొత్తం వెరైటీ కటింగ్ తీసిండు,
తోపు అవుతాడు కదా.
రూపాయి అవుతాడు. ఇక
కటింగ్ బాగా.
నేను కూడా నిన్న మొన్న తీసుకున్నా. మొత్తం పచ్చికంటనే పండిస్తారు, పచ్చికట్టను పచ్చి ఆకును పండిస్తారు.
సాగరన్న వీడియో ఇస్తాను నువ్వు. సాగరన్న కోరిక మేరకు ఈ వీడియో.
అవే నేను అయిపోయినా వాళ్ళ
మా మేస్త్రి అన్నాడు వీడియో దిగి అన్నాడు, పచ్చికంటను పండిస్తారు అని చూపి అంటే చూపెట్టాను. ఇవరాక మనకి ఇక్కడ ఎట్లుండే ఇక మొత్తం సాఫ్ చేసినాం.
అన్ని వేని
చెట్లుగా పోవాల్సి వచ్చింది, ఎందుకంటే కంకర ట్రిప్పులు ఇసుక ట్రిప్పులు పట్టేతాను జాగలేక.
ప్రశాంత్ ఇంకా ఫోన్లు వస్తాను పాపం పొద్దుగాల ఎప్పుడు
పొద్దుగాల వచ్చిండు పాపం 2 గంటలు 2 గంటలు అని పొద్దున తీట ఉంచుకున్నాయి. పొద్దున తీట అయింది వీడు. ఇక అటు ఇటు లాస్ట్కి ఇగో ఫస్ట్ ఇట్లా తీసిన వీడియో కదా ఏర్పడతలేదు, ఇప్పుడు ఏర్పడుతుంది జాగా. అయ్యో ఇది అన్ని చెట్లు కొట్టి ఇక్కడ వేసేసినాం.
ఇక రేపు ఉంది ఇంకా.
రేపు ఇక ఈ ఇటుక తీసురాట, మళ్ళీ అక్కడ సిమెంట్ ఇటుక ఉంది. ఇక లేని పోని పని పెట్టిండు అన్ని 4 పనులు పెట్టుడు అవుతుంది.
వీడియో
నాకు రిపేర్ అయినా చాలా వాడు మంచిగా రాలే.
పని స్పీడ్గా నడిపిస్తాను. ఇప్పుడు మనకు బాల్కనీ ఇట్లా రెండు పెరిగినందుకు ఇట్లనా 2 ఫీట్లు అన్నట్టు అటు.
ఇది 2 ఫీట్లు.
ఇప్పుడు ఇంట్లో కూడా 16 mm వేసుడా,
దీని 4 16 వస్తాయి, 2.
4 16 2 వేలు వేసుడు. మొత్తం స్లాబ్ ఏరియా 1300. వీళ్ళ పని మీది రేపు అయిపోద్దా అని. ఇక రేపు చెక్క కొట్టుడు అయిపోతే ఇక సలాక పని 2 రోజులు, 2 రోజులు 3 రోజులు కూడా పట్టచ్చు.
అలాగ పని.
ఇక మా ఊరైన సుతార్ గంగయ్య అని ఉంటాడు, ఆయన షాప్ పెడతాడట. రాడును సిమెంట్ బత్తాలు నా దగ్గర తెచ్చుకో అంటే ఇక ఫస్ట్ మన ఊరు దగ్గరనే కొందామని నేను అనుకుంటాను. ఏమంటావు సార్?
అంతే తీసుకో, మంచి బ్రాండెడ్ అది
అదే కదా, నువ్వు ఏదంటే అదే తెప్పిస్తా అంటాడు ఆయన కూడా. సరే అని అన్న.
మంచిది.
మా మేస్త్రికి మా ఈయనకి డబల్ కైకిలు పడుతుంది, నాకు కూడా పడుతుంది. నిన్నటి నుంచి ఇటే ఉన్నారు, అందుకే షూట్లు కొంచెం లేట్ అవుతున్నాయి. ఇక వాడు ఇక ఉన్నాడు, వాడు నా స్టూడెంట్ బెన్నీ అని, వానికి 3 ట్రిప్పులు చెప్తా 4 ట్రిప్పులు గుమ్మరిచ్చిపోయిండు. ఇప్పుడు లేని ఫోన్ అన్న అక్కడ ఉన్న ట్రిప్ అక్కడ అన్న ట్రిప్ అంతా తీసుకుంటే ఇలా వారేసుడు అవుతుంది. పొద్దున్న నుంచి ఇదంతా నెట్టు కొట్టినాం. ఇక వానికి ఫోన్ చేసి ఇక ఏమనాలన్నా అంటే, సార్ ఇక మీకు 800 తక్కువ వేసిన అన్నాడు. 800 తక్కువ వేస్తే దీని బాధలు ఇక నాకు కైకిలు పడ్డా అంతగాడికే వచ్చే. ఇది ఏం చేయమంటావు వాడిని ఏమనాలో అర్థమవుతలేదు. ఇప్పుడు డబల్ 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 పని అవుతుంది. ఏంటే
పెన్ను పేపర్ తెస్తే నీకు తలక రాసిస్తాను.
పెన్ను పేపరా? నువ్వు నాకు డైట్ చెప్పు, నేను నాలుగు నోట్ చేసుకుంటా ఇందా.
లేదు లేదు, పెన్ను పేపర్
ఎందుకే
అన్న రాపిస్తాడు అట్లా నీకు సెట్ కాదు. మళ్ళీ తక్కువ పడ్డది అనుకో మళ్ళీ కూడా అవుతుంది.
అంటే నువ్వు పెన్ను పేపర్ మీద రాసేది వేరు ఉంటుంది, దీని మీద రాసేది వేరు ఉంటుంది.
నేను అంటే నేను కౌంట్ చేసుకుంటా విడివిడిగా ఎన్నైతే కౌంట్ చేసి అన్ని కలుపుకొని చెప్పాలి నీకు.
ఏ రాడ్ ఎంత పడుతుంది అని. ఇప్పుడు మనకి 8 mm, 12 mm, 10 mm
16, 12, 10 అన్నీ.
16, 12, 10, 8.
అంటే ఇక భీములు ఉన్నాయి కాబట్టి ఇక వీటికి అన్నీ పడతాయి. ఇక అసలే ఇప్పుడు అన్నట్టు ఈ స్లాబ్కు 3 లక్షలు ఎత్తాయి కావచ్చు. ఇక సాగరో లక్ష అప్పిస్తే మా అన్న 2 అడిగినా ఆడు ఆ పాప మా అన్న ఆడు దాచిపెట్టి 2 దగ్గర దగ్గర 20 రోజులు అవుతుంది. నువ్వు తీసుకుపోతావు కానీ నీ అన్న అంటాను.
నేను అడుగు ఈయన మనిషి
పసిగాడా వాడు నన్ను అడగకుంటే చాలు.
నా
ఆయనకి ఇచ్చే రేంజ్ కుదరాలంటే
ఇప్పుడు మీ పని అయిపోయిందానే? పని అయిపోయిందా మీది? పోతారా ఇప్పుడు? పోడేనా? సరే తెత్తా.
మల్లికార్జున సాయి
సాయి లక్ష్మి ట్రేడర్స్ పొద్దున్న లేస్తేనే వచ్చినాము. ఎందుకంటే మా శేఖర్ గాడు వాడు టైల్స్ షాప్ వాడు, ఆ తమ్ముడు వాడు బిస్కెట్ చేసిండు. ఈ అన్నకాట చెప్పలే ఆట ఫోన్ చేసి ఆరింటి వరకు వస్తామన్నా సాయంత్రం అన్న వరకు ఈ అన్నకు ఫోన్ చేసే వరకు షాప్ మూసినా అన్నాడు. మరి అన్న పొద్దున్న పని చేయాలి, మరి అందియాలి వర్క్ అని పిలిచిన అంటే ఏడింటికి రాతమ్మ అన్నాడు. ఏడింటికి వచ్చినాం, అన్న షాప్ ఓపెన్ చేసిండు, అమ్మాళ్ళు వస్తారట. ఇక ఈ రాడేసుకొని పోవుడే. ఇక ఆయిల్ పూస్తాను, మా మేస్త్రి పని చెప్తాను. ఇక మా మేస్త్రితో చూపిస్తాను. అంటే నేను కూడా చెప్తాను నీకు. ఇది డస్టరు,
అట్టిగానే ఓ డస్టర్ పట్టుకున్నాడు కానీ ఇది న్యాయం కాదు.
ఈ నారు కూడా ఇగో ఇది చూడు, ఇగో ఇది మొత్తం
మేస్త్రితోటి ఇట్లా
అన్యాయం. ఒక మేస్త్రితో చేపిస్తాడు, ఒక మేస్త్రితో ఆడు చేస్తలేడు పని.
ఒక మేస్త్రితోటి ఇట్లా చేస్తాడు, ఇది న్యాయమా అన్యాయమా మీరే చెప్పండి ప్రజలారా.
ఎంతవరకు న్యాయం ఇది?
ప్రజలారా నాడు అరే ఇది పద్ధతి నారు, ఇది నా డస్టర్, ఇది అరిగింది ఇది పోని
డస్టర్ పట్టుకుని వస్తాయా? నేను కూడా ఇప్పుడు ఈ తట్ట పట్టుకున్నా, నేను రాస్తానా? నేను రాస్తలేను కదా. నువ్వు డస్టర్ పట్టుకున్నంత మాత్రం రాసిన అయిపోవు.
నరుకుతారు ఇల్లు అంతా. కానీ
అదే నరుకుతారు, నరకుడు.
కూడా అబ్బాయి
ఆ జనాలే చెప్తారు, ఆ జనాలే చెప్తారా రాస్తావా ఏం చెప్తారా
పోతా నా మానం తీస్తాను దాపురం. నాకు వీడియో తీస్తాను ఒకటి దిక్కు లేక నాకు నానేం తిత్తే ఇప్పుడు నన్ను కథ ఆగని చెప్తారు వీళ్ళు.
కాదు మళ్ళీ
ఏ తీసే ఉన్నది పెడతా. ఏ సాగర్ అబద్ధాలు ఆడక, నేను పూస్తలేనా?
ఏ పోతానో కానీ ఈ మేస్త్రితోటి కాదు, ఈ మేస్త్రితోటి నువ్వు ఇట్లా
నీ అంత
ఇది ఊపించిన ఎంతవరకు న్యాయం?
ఊహించుడు ఇది కరెక్టా? ఇది ఎంతవరకు కరెక్ట్?
ఇది ఎంతవరకు న్యాయం నువ్వే చెప్పు.
అయ్యో మన దాంట్లో మనం కలిసి ఉన్నాడు కాబట్టి మేస్త్రిని.
ఏ కదయా
ఇక నాకు ఈడు ఇంటికాడ ఉన్నదని తెలియదు, లేకపోతే ఈయనే వెళ్తును.
బాగా ఒక ఫ్రెండ్షిప్ లెక్కనే చేస్తాను నేను.
ఫ్రెండ్షిప్ లెక్కలు నేనేమంటానా?
అసలు నేను చేయనే చేయ
ఓ సారు
ఏంటి ఇలా పెండ పూసుడాట చెక్కల మధ్యలో ఉన్నాయి ఇక కొన్నిటికి.
ఇది
ఇప్పుడు వీటికి ఇప్పుడు వాస్తవానికి ఇది ఆయిల్ పూసుడు అనేది దేనికి,
ఈ బాక్సులకు.
బాక్స్ తొందరగా
ఎందుకు పూసుడు అది? ఇప్పుడు దానికి రీజన్ కావాలి కదా.
అయితే ఇవి అంతా ఇప్పుడు ఎట్లున్నాయి చూసినా అంత జంగెక్కి ఇట్లా ఉన్నాయి కదా, రేపు మనకు స్లాబ్ కరెక్ట్ రాదు. ఈ ఆయిల్ పోసినాం అనుకో మంచిగా నీట్గా వస్తుంది మనకు ప్లేట్ కూడా.
స్మూత్ గా రావడానికి, స్లాబ్ స్మూత్ గా రావడానికి ఈ ఆయిల్ పోసుడు.
స్లాబ్ స్మూత్గా రావడానికి. ఎందుకంటే ఆయిల్ పూస్తారు ఆయిల్ పూస్తారు అంటారు కానీ దేనికనేది తెలియదు కదా, స్మూత్ కోసం.
ఇదైనా కానీ అదే స్మూత్
ఇప్పుడు పొద్దున ఈ దారంతో ఇదంతా కట్టిర్రు, అది ఎందుకు అన్నట్టు?
లెవెల్ చేసి
లేవలు ఎత్తులు ఎత్తులు వంపులు ఉండకుండా
లెవెల్ ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఖాళీ కొట్టుకుంటూ పోతారు. తర్వాత ఏంటంటే దీన్ని లెవెల్ చేయాలి. అక్కడ డౌన్ ఉంటుంది, ఇక్కడ హైట్ ఉంటుంది. అవన్నీ అది చేయాలనంటే ఖచ్చితంగా దారం కట్టి మళ్ళీ
ఇది లెవెల్ చేసిర్రు అన్నట్టు. కొంచెం ఇక కొంచెం అటు ఇటు ఉన్నా కానీ నీళ్ళు అనేవి ఆగుతాయి అన్నట్టు కదా. అంటే ఇప్పుడు నువ్వు చూసుకున్నావా మరి? ఒక్కొక్కరి స్లోప్ ఉండాలి కదా పోయేటట్టు, కిందకి చూసుకున్నావా?
అటే ఉంటుంది. నేను ఇప్పుడు కాదు, నేను భీముల కిందనే పెట్టిన స్లోపు.
అంతేనా?
భీముల కిందనే ఇక ముందే సుధరాయించినాం అన్నట్టు. మంచి పని చేసినాం. ఈ ఆయిల్ పూసుడు అయితే ఇవాళ ఈ భీములకు పూసి రేపు అంతా పూత అయిపోతుంది. రేపు ఇదంతా పోద్దాం. ఇక వీడు ఇంటికాడ ఉన్నాడని తెలియక నేను మేస్త్రితోని ఇద్దరం చేసుడు అవుతుంది.
ఏం చేద్దాం అంత ఇక మనం ఇక
ఏం కాదు, మేస్త్రి మనోడే కదా, ఓర్చుకుంటాడు.
ఓర్చుకుంటాడనే మొన్న ఇటుకలు మోయమన్నా ఇవాళ ఇది చేయమన్నా తాపుకో పని చేస్తాడు గ్యాప్లో.
ఓర్చుకుంటాడు. అదే తాపక పుల్లేసి ఓర్చుకో, గాయం తోర్చుకోడా.
ఏ ఓర్చుకుంటాడు.
మరి ఇప్పుడు మనకు ఏదో తెలియక నీకు తెలియదు కాబట్టి ఆయన
ఆల్రెడీ రాడు తెచ్చినాం. రాడు తెచ్చినప్పుడు కూడా వచ్చిండు. రాడు తెచ్చినాం.
ఈ మనిషి
రాడు ధర్మారం మన సాయి శ్రీ సాయి లక్ష్మ అన్నది
సాయి ట్రేడర్స్
సాయి ట్రేడర్సా
అన్న మంచిగా తక్కువకి ఇచ్చిండు.
ఏ పర్వాలేదు, సూపర్ మనిషి.
మనిషి సూపర్. రామ్కో సిమెంట్ కూడా తక్కువకి ఇస్తాను అన్నాడు. అవి కూడా మరి తెచ్చుడు అవుతుంది ఏదో ఒకటి. ఇక మా ఊరైనా గంగాయ పెడతా అన్నాడు. మరి ఆయన గిట్ట పెడితే ఆయన వాళ్ళు తక్కువ ఇస్తే మనం వాళ్ళ దగ్గరకు పోతాం. 5 రూపాయలు తక్కువ అయితే అయిపోయి మనం.
10 రూపాయలు తక్కువ అట్లా చూసుకోవాలి అంతే. ఇక
ఏమవుతుంది ఓ 4 షాప్ ప్రతిదానికి నేను రాడు విషయాలు ఏ విషయంలో అయినా కానీ ఓ 4 షాపులు తెలుసుకొని ఏడైతే తక్కువ అవుతుందో ఏది మన్నికదో చూసుకొని మూవ్ అయ్యి పోతున్నాం.
ఇల్లు కట్టేటప్పుడు పెళ్లి చేసేటప్పుడు 2 సార్లు బాగా ఆలోచించాలి.
ఒకటికి 2 సార్లు ఆలోచించుకుంటాం మనం.
మేస్త్రి చెప్తానని చెప్పు. ఇక
<laughs> ఆలోచించుకుంటేనే మరి మూవ్ అవడవుతుంది.
ఈ రెండింటికి, ఇల్లుకు పెళ్ళికి ఈ రెండింటికి ఆలోచించినప్పుడే అదే, లేకపోతే మాత్రం లోతున పడ్డామనుకో
అంటారు కదా ఇల్లు బాకును పెళ్లి బాకు అనేది ఎప్పటికీ తీరదా,
నువ్వు భూమి కొను, దాని అప్పు దాని అదే
అదే తీరుతుంది. ఇది మన ఇల్లు, అక్కడున్నది మన ఇల్లు పాతది, ఇది ఇప్పుడు కట్టేది కొత్త ఇల్లు. ఇది మా నాన్నమ్మ వాళ్ళది.
పక్కపడి గ్రామ పంచాయతీ
ఇది పక్క పంటే గ్రామ పంచాయతీ.
ఇది చెప్పండి
మన గుట్ట బాగా దగ్గర అయింది ఈ నుంచి.
అనుకుంటాను మేము కూడా. ఇది ఇంకా తీస్తాడా
గీనే ఖ్యాతం ప్రశాంత్
పెండ ఊసేది అంటే ఇగో
ఇది చూడు, ముఖం చూపించు, నువ్వు ముఖం చూపించు. ఇగో ఇది పెండ, ఈయన ఖ్యాతం ప్రశాంత్.
పెండ ఊస్తాడు.
ఎన్నో ఊపిస్తారు నాతో.
ఈ వ్లాగులన్నీ మన మేస్త్రీలతోని వీళ్ళతోనే కడుతుంది. యో నేను కలిపిన మళ్ళా నాకు వీడియో తీస్తాను కోవలేక నేనే తీసుకుంటాను. వీళ్ళందరూ ఏంటంటే నేను చేసినా కానీ చేయని పేరు చెప్తారు వీళ్ళు.
ఏ చేస్తాడు
ఇగో ఈ మేస్త్రిని వీడియో తీయమంటే ఏం అక్క నాకు చేతులు అనుకుంటానే అనమాట.
తాగడానికి పోయిటాం.
తాగిందని భయానికి ఆట ఎట్లా తీస్తానో ఏందో అని పోయా సంచం నిండా పెండ వాటికొచ్చినాం. పెండ వాటికొచ్చి కలిపిన మావాడు వేస్తుండే ఇక పెయింటింగ్ వేసినట్టు వేస్తున్నాడు
ఈయన పెయింటరే, ఈయన పెయింటర్ కాతం ప్రశాంత్ అంటారు ఈయన.
పెయింటర్ అన్నాడు. ఇక మనకి అంతేనా మంచిగా ఎత్తుండు పెండ.
ఎత్తాను ఎత్తాను, ఇంకా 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 పెట్టు, ఇంకా ఇంకా
ముఖం చూపించు ఒకసారి, ముఖం చూపించు
ఇక ఒక టోపు ఎందుకు పెడతావు?
మోకాలు చూపి
రెండ కొడతానా లేకుంటే ఎందుకు మళ్ళా?
ఒకసారి, ముఖం చూపించు, గట్టు చూపించు.
ఆడికి అప్పుడే చూపిస్తాను ఎక్కడ ఆడికి తాగా కొత్తగా లేదు, ఆడికి తాగా
అయినా కొత్త కాదు, యువతకు అలా కొత్త కదా.
పాప అన్న 3-4 రోజుల నుంచి కట్టపడతాండు అన్నది ఇక దగ్గర పడ్డది.
అప్పుడే వచ్చి ఆయిల్ పూసేటప్పుడు
ఇల్లు కూడా అయిపోయింది.
సార్.
ఆయిల్ పూసినప్పుడే ఊరు పెట్టింది కానీ
సాగరేం ఆయిల్ పూస్తుంది, నువ్వేం పెండ పూస్తుంది కదా. అంటే అందరం ముగ్గురం కలిస్తేనే అంత అవుతుంది. దాని బదులు వేరే అంపుత అయిపోద్ది ఇక. చెత్తు బుధవారం నాడు 16 mm ఉత్తన అంగది అంగుతా ఉత్తన మాట్లాడు,
వస్తుంది.
మాటలు ఆత్తలేవు అన్నట్టు. వీడియో పెట్టే వరకు మరి మాటలు వస్తాయి మనానికి. అన్న అక్కడ రింగులు కొడతాండు. అబ్బా అటు ఇటు చక్కగా చేసినావు అబ్బా, సక్సెస్ అయిందా? భీములు కొడతారా అని అలా? భీములు స్టాప్ చేసినాకనా? స్టాప్ చేసినాక మళ్ళా పని మళ్ళా చేసుకుంటాను, వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటారు. మా పని మేము చేసినాం, మా పని మేము చేసుకుని వచ్చినాం. పెండ కూర్చున్నాం ఇవ్వరు.